Hi friends, welcome back to our YouTube channel. TGTET June 2025కు సంబంధించి ఈ ఎగ్జామ్స్ జూన్ 18 నుంచి 30 తారీఖు వరకు 9 రోజులు 16 సెషన్లలో ఎగ్జామ్ నడిచింది. దీనికి సంబంధించి పేపర్ 1కు 47,224 మంది హాజరయ్యారు. పేపర్ 2కు సంబంధించి, పేపర్ 2లో సైన్స్కి సంబంధించి 48,998 మంది అటెండ్ అయ్యారు. పేపర్ 2 సోషల్కి సంబంధించి 41,207 మంది అటెండ్ అయ్యారు. వీళ్ళందరికి సంబంధించిన రిజల్ట్కి సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చింది. TG TET June 2025 results announcement. ఇక్కడ చూడండి, 22/7/2025వ తారీఖు రోజు 11 గంటలకు, ఉదయం 11 గంటలకు రిజల్ట్ ఇస్తారని సెక్రటరీ నుంచి గవర్నమెంట్ ఎడ్యుకేషన్కి అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. రేపు ఉదయం 11 గంటలకు టెట్ పరీక్ష ఫలితాలు విడుదలైతాయి. జూన్ 18 నుంచి 30 వరకు జరిగిన టెట్ పరీక్ష ఫలితాలు రేపు ఉదయం 11 గంటలకు విడుదల చేస్తారు. TGTET June 2025 results will be released as per schedule tomorrow at 11 AM by Secretary to Government Education. ఇది మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే, దీనికి సంబంధించిన టీజీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే అందులోనే అనౌన్స్మెంట్ చేసిరు, 22/7/2025 రోజు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తామని. అదేవిధంగా ఏర్పాట్లు అయిపోయినాయి. రేపు ఉదయం 11 గంటలకు దానికి సంబంధించిన రిజల్ట్ కూడా రాబోతుంది. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని, మీకున్నటువంటి డౌట్స్ కానీ ఏమున్నా సరే, టీజీ టెట్కి సంబంధించి ఏ విషయాన్నైనా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. ఆ విషయాన్ని మనం మళ్ళీ మాట్లాడదాం. Thank you. Like చేయండి.